హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మేము ఇక్కడ జంగారెడ్డిగూడెంలో ఉన్న గురవాయిగూడెంకి వచ్చాం. ఎందుకు వచ్చామంటే నత్తల కోసం వచ్చాం. కానీ ఇక్కడ ఎక్కడ దొరకలేదు. రేపు ఉదయం ఉంటాయంట, రేపు మార్నింగ్ నైన్కి దొరుకుతాయంట. నత్త మాంసం తేడానికి తెచ్చుకోవడానికి వచ్చాం. దేవులపల్లి, ఇంకేంటి కామర్కోట. ఇక్కడ గురవాయిగూడెం దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్. హాయ్ అండి అందరికీ, హాయ్, గుడ్ ఈవినింగ్. వాతావరణం అయితే చాలా బాగుంది ఇక్కడ, కూల్ కూల్గా ఉంది. రాగానే చల్లబడింది ఎండలు చంపేసి, కానీ ఇప్పుడైతే చాలా కూల్గా ఉంది. వర్షం పడింది ఉదయం, అందుకే అలా చల్లదనం కోసం బయటకు వచ్చాం. చూడండి బాగుంటది. ఇదే గురవాయిగూడెం. ఇదేంటి ఇక్కడ ఎర్రకాలు, పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి ఇక్కడ, కానీ వాటర్ లేదు. అటువైపు ఉంటది వాటర్. ఇదంతా పెద్ద ఎర్రకాలం అనమాట. రొయ్యలు అన్ని దొరుకుతాయి. అందరూ దర్శనం చేసుకోండి. మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ గురవాయిగూడెం,
ఈతకాయలు చూడండి,
మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్.
ఈతకాయలు
ఈతకాయలు ఈతకాయలు అన్ని దొరుకుతాయండి ఇక్కడ, దొరకేముండదు. వచ్చేయండి జంగారెడ్డిగూడెం, బాగుంటది ఈ ప్లేస్ అంతా చాలా. శ్రీ ఆంజనేయం అని శ్రీ ఆంజనేయం వెయిట్ ఉంది. మీరు కూడా రండి, దర్శనం చేసుకోండి. ఇటే దారి శ్రీ మధ్య ఆంజనేయ స్వామి దేవస్థానం. ఇదే.
జంగారెడ్డిగూడెం. ఇదంతా తెలంగాణ దగ్గర దగ్గరగా అనమాట ఇది. మీకు తర్వాత మళ్ళీ గోదావరి జిల్లా కూడా చూపిస్తాను. ఎల్లుండి గోదావరి జిల్లాకి వెళ్దాం. ఓకేనా? బాయ్.